ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం vastu మరియు గ్రహదోషాలను నివారించే vastu dosha nivarana మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాలను చూద్దాం. ఓం vastu పురుషాయ నమః. ఓం vastu పురుషాయ నమః. ఓం vastu పురుషాయ నమః అనగా vastu పురుషునికి నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం ఓం నమో భగవతే vastu పురుషాయ మహాశక్తియుక్తాయ సర్వగ్రహ బాధా వినాశనాయ మమ గృహే సుఖశాంతి స్థాపనాయ స్వాహ. మరొక్కసారి విందాం. ఓం నమో భగవతే vastu పురుషాయ మహాశక్తియుక్తాయ సర్వగ్రహ బాధా వినాశనాయ మమ గృహే సుఖశాంతి స్థాపనాయ స్వాహ. అనగా గొప్ప శక్తి మరియు యుక్తి కలిగినవాడు, అన్ని గ్రహముల బాధలను నాశనం చేసేవాడు, ఇంట్లో సుఖశాంతిని స్థాపించే భగవంతుడు అయిన vastu పురుషునికి నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం నమస్తే vastu పురుషాయ భూషయా భీరత ప్రభో మద్గృహం ధనధాన్యాది సమృద్ధం కురు సర్వదా. మరొక్కసారి విందాం. నమస్తే vastu పురుషాయ భూషయా భీరత ప్రభో మద్గృహం ధనధాన్యాది సమృద్ధం కురు సర్వదా. అనగా భూమికి గొప్ప అలంకారమైన ఓ vastu పురుష, మా గృహమునందు ఎల్లప్పుడూ ధనధాన్యాలు సిరి సంపదలు సమృద్ధిగా ఉండునట్లు చేయమని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. ఈ మంత్రాలను ప్రతినిత్యం గృహములో జపించడం ద్వారా సకల vastu దోషాలు గ్రహదోషాలు తొలగిపోవును, సకల సంపదలు ధనధాన్యాభివృద్ధి కలుగును, ప్రశాంతమైన జీవితం లభించును. ఓం నమో నారాయణాయ.